Audio Jungle.
6 March అనే రోజు ఈ దేశ చరిత్రలో SBI బ్యాంక్ల ఒక బ్లాక్ డే లాగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే సుప్రీంకోర్టు ఆదేశాలకు కూడా పాటించకుండా ఏవైతే వివరాలు, ఒక ఎలక్టోరల్ బాండ్ అనేది ఒక వ్యక్తి, ఒక కంపెనీ 1 కోటి రూపాయల విలువైన బాండ్, మాక్సిమం 1 కోటి రూపాయల విలువైన బాండ్ తీసుకోగలదు. ఆ ఒక బాండ్ తీసుకున్న తర్వాత ఏ ఒక్క రాజకీయ, ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్ ఇవాళ ఏదైతే డిజిటలైజ్ అయిపోయిందో, అటువంటి బ్యాంకు ఏం సమాధానం చెప్తుందంటే, ఈ యొక్క ఎలక్టోరల్ బాండ్ వివరాలు మా దగ్గర డిజిటల్ ఫామ్లో లేవు, ఫిజికల్ ఫామ్లో ఉన్నాయి. అంటే ఇవాళ ఈ దేశంలో మేము 2024లో లేము, ఇంకా 1954లో ఉన్నామన్నట్టు మొత్తం ఫిజికల్ ఫామ్లో ఉన్నాయి మా దగ్గర డేటా, ఎలక్టోరల్ ఫామ్లో, డిజిటల్ ఫామ్లో లేవు. మాకు ఇంకా 136 రోజుల సమయం కావాలా ఈ వివరాలు అందించడానికని వీళ్ళు సమాధానం చెప్తున్నారు. ఎందుకంటే ఈ 136 రోజుల లోపల జూన్ వరకు, అంటే జూన్ వరకు ఈ లోక్సభ ఎలక్షన్స్ అయిపోతాయి. అయిపోయిన తర్వాత ఈ వివరాలు ఎవరు ఇచ్చినా కానీ ఎవరు అంత పట్టించుకోరు. మళ్ళా వీరు ఈ వేలాది కోట్లు ఏదైతే క్యాష్ చేసుకున్నారో, ప్రతి ఒక్క ఎలక్టోరల్ బాండ్ ఎవరు తీసుకున్న తర్వాత కూడా 15 రోజుల లోపలనే ఆ ఒక్క ఎలక్టోరల్ బాండ్కి క్యాష్ చేసుకోవాలని కండిషన్ ఉంటుంది. ఒకవేళ 15 రోజుల లోపల ఏ ఒక్క ఎలక్టోరల్ బాండ్కి క్యాష్ చేసుకోకుంటే ఆ ఒక్క బాండ్ పైసలన్నీ PM relief ఫండ్కి ట్రాన్స్ఫర్ అయిపోతాయి. ప్రతి ఒక్క పార్టీకి, అది బీజేపీ కానివ్వండి, కాంగ్రెస్ కానివ్వండి, ఏ ఒక్క పార్టీ కానివ్వండి, ఒక బాండ్ తీసుకున్న తర్వాత 15 రోజుల లోపల ఆ ఒక్క బాండ్ ఎన్కాష్ చేయకుంటే ఆ పైసలన్నీ PM relief ఫండ్కి వెళ్ళిపోతున్నాయి. బాండ్ ఇష్యూ అయిపోయినాయి, బాండ్ ఎన్కాష్ అయిపోయినాయి. ఆ ఒక్క వివరాలు 15 రోజుల్లో, 15 మార్చ్ లోపల ఎలక్షన్ కమిషన్ వాళ్ళ వెబ్సైట్ ద్వారా అందించాలా, వాళ్ళ వెబ్సైట్ మీద అప్లోడ్ చేయాలా. ఇవన్నీ ఏమి చేయకుండా ఎవరిచ్చిండ్రో పైసలు తెలియదు. ఆ బాండ్స్ జెన్యూనిటీ, బాండ్స్ అన్నీ క్రియేట్ చేసి పైసలు 16,000 కోట్లు తీసుకున్న ఈ బీజేపీ పార్టీ ప్రభుత్వం కాపాడడానికి ఇవాళ బ్యాంక్ చేస్తున్న కుట్ర మేము ఖండిస్తున్నాము. ఇంకా సుప్రీంకోర్టు మీద మాకు నమ్మకం ఉన్నది. సుప్రీంకోర్టు SBI bank మీద కంటెంప్ట్ వేసి వాళ్ళకి అక్కడ పిలిపించి ఈ యొక్క వివరాలు ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ కంటే ముందు ఈ దేశ ప్రజలకు అందించాలా, ఎందుకంటే బహిర్గతపరచాలా. ఎందుకంటే ఈ యొక్క 16,000 కోట్లలా వందలాది కోట్లు ఇచ్చిన వాళ్ళు ఎవరంటే ఈ గత 9 సంవత్సరాల, 10 సంవత్సరాల బీజేపీ పార్టీ ఏ అయితే పెద్ద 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 నాయకుల మీద, పెద్ద పెద్ద కంపెనీల మీద ఈడీ రేడ్లు, సిబిఐ రేడ్లు చేసి వాళ్ళకు బ్లాక్మెయిల్ చేసి స్వాధించుకున్న డబ్బు ఇది. అయితే ప్రొటెక్షన్ మనీ ఇవాళ బీజేపీ పార్టీ వాళ్ళ దగ్గర నుంచి వందలాది వేలాది కోట్లు తీసుకున్నది.
ఈ వివరాలన్నీ దేశ ప్రజలకు తెలుస్తాయి. వాళ్ళ మీదనే కేసులు పెట్టి వాళ్ళ ద్వారానే పైసలు తీసుకొని రేపు వాళ్లకు క్లీన్ చిట్ ఇచ్చేస్తున్నారని తెలుస్తుంది. కాబట్టి ఈ యొక్క వివరాలన్నీ దాచడానికి, ఈ దేశ ప్రజలకు మోసం చేయడానికి ఈ యొక్క కుట్ర రచిస్తున్నారు. మేము సుప్రీం కోర్టు నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, ఆశిస్తున్నాము, ఖచ్చితంగా ఈ దేశ ప్రజలకు, అన్ని రాజకీయ పార్టీలకు న్యాయం జరుగుతుందని మేము భావిస్తున్నాము.